అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం పెండింగ్ వారికి అర్హతల్లో మార్పు చేశారండి. అట్ the same time కొంతమందికి 13,000, కొంతమందికి 10,000, కొంతమందికి 6,000 వేస్తున్నారు. దీనికి సంబంధించి కారణాలు ఏంటి, అలాగే ఎవరికైతే ఎన్పిసిఐ ఉందో వారికి డబ్బులు వేస్తున్నారు, ఈ వివరాలన్నీ చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time వీడియోని షేర్ చేయండి. నాది తక్కువ మినిట్స్ ఉంటుంది, పెద్ద ఎక్కువ మినిట్స్ ఉంటుంది వీడియో, 2-3 నిమిషాలు ఉంటుంది కనుక చివరి దాకా చూడండి. చూడండి, మనకి తల్లికి వందనం ఎవరికైతే వివిధ కారణాల వల్ల రాలేదో వారికి గ్రీవియన్స్ రేజ్ చేయండి అని చెప్పడం జరిగింది. చాలామంది సచివాలయంలో ఒకరికి వచ్చి ఇద్దరికి రాకపోయినా వారైతే గ్రీవియన్స్ లెటర్ రాయడం, స్కూల్ నుంచి స్టూడెంట్ ఐడి లాంటిది తీసుకుని దానికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, తల్లికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. సో కొంతమందికి ఎన్పిసిఐ లింక్ అవగానే 24 గంటలు డబ్బులు వేశారు. కొంతమందికి ఇంకా జూలై 5వ తేదీ వరకు వేస్తానని చెప్పడం అయితే జరిగింది. అయితే కొంతమందికి 10,000, 9,000, 6,000 రూపాయలు డబ్బులు పడుతున్నాయి. దీనికి గల కారణం ఏంటంటే, మనకి ఈ తల్లికి వందనం అసలు దేనికి అటాచ్డ్ అంటే విద్యాలక్ష్మి అని కేంద్ర ప్రభుత్వ పథకం ఒకటి ఉంది, విద్యాలక్ష్మి. ఆ పథకానికి సంబంధించి సంబంధం కనుక ఆ నిధులు విడుదల చేసినప్పుడు ఈ నిధులు కూడా కలిపి డబ్బులు విడుదలైతే చేస్తారు. యాక్చువల్లీ ఇదే మనకు అసలు స్కాలర్షిప్. మన 90s kids ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకున్నప్పుడు వారికి తెలుసు, చెక్కులు వచ్చాయి, మనం బ్యాంకులకు వెళ్ళి మార్చుకుని తీసుకునేవాళ్ళం. అదే పథకాన్ని ఇప్పుడు తల్లికి వందనం, అమ్మకు వందనం అని ఏదేదో పేర్లు పెడుతున్నారు, వాళ్ళ సొంత పేర్లు పెట్టుకుంటున్నారు. ఓకే, అయితే ప్రభుత్వం ఈ పథకం డబ్బులు కేంద్రం నుంచి విడుదల చేస్తుంది కనుక ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉంటారో వారికి ఎక్కువ శాతంలో 10,000, 6,000 పడ్డాయి. అలాంటి వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఒకవేళ మీకు తక్కువ డబ్బులు పడితే దాన్ని కూడా మీరు కంప్లైంట్ చేయండి సచివాలయంలో. ఓకే, అలాగే ఎవరైనా మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లోకి వస్తే 24 గంటల్లో డబ్బులు వేసేస్తున్నారు. చాలామంది అది చేయించుకోవట్లేదు. చాలామంది హైదరాబాదు వేరే వేరే ప్రాంతాలు వెళ్ళిపోయి కనీసం ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఊరికి రావట్లేదు. అలాంటి వాళ్ళు ఊరికి వస్తే మీకు డబ్బులు అయితే మీ పిల్లలకి ఎంతమంది ఉంటే అంత పడతాం జరుగుతుంది. సో గమనించండి, ఎవరికైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారికే ఈ యొక్క 10,000 అలా పడ్డాయి. మిగతా డబ్బులు కూడా జూలై 5వ తేదీన పడతాయి. మిగిలిన వారికి అర్హుల లిస్ట్ కూడా విడుదల అవడం జరిగింది. గ్రీవియన్స్ కూడా లిస్టులు అయితే వచ్చినాయి. మీకు వాట్సాప్ ఛానల్లో గ్రీవియన్స్ సంబంధించినటువంటి లింకు, అలాగే గ్రీవియన్స్ పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మీరు జూలై 5వ తేదీ వరకు కూడా ఈ యొక్క గ్రీవియన్స్ సంబంధించింది ఇవ్వచ్చు. మీకు ఎప్పటికప్పుడు లిస్టులు కొత్తవి వచ్చినవి సచివాలయం ముందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళి మీ పేర్లు అనర్హుల్లో ఉన్నాయి, అర్హుల్లో ఉన్నాయి, మీరు అయితే చక్కగా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.